నరేంద్ర మోడీ రైతులకు 2021వ విడత పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయో మీకు చెప్తాను. ఈ వీడియోలో ఏం చెప్తామో మీకు అర్థమవుతుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి Aasara ఛానల్ని. ఫ్రెండ్స్, పిఎం కిసాన్ డబ్బులు నరేంద్ర మోడీ గారు 21వ విడత రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. రైతులకు మాత్రం చాలా గుడ్ న్యూస్ ఇది మాత్రం, ఎందుకంటే త్వరగానే రిలీజ్ చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అక్టోబర్ నెలలో 18వ తారీఖు రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. పిఎం కిసాన్ డబ్బులు ₹2000 రైతుల ఖాతాలో అందరికీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేస్తామని చెప్తున్నారు అక్టోబర్ 18వ తారీఖు. ఈ డబ్బులు పడాలంటే మీరు ఎంపీసీ లింక్ మాత్రం చేయించుకోవాలి బ్యాంకు నుంచి ఎప్పుడైనా, అప్పుడే మీకు పడతాయి డబ్బులు. ప్రభుత్వం నుంచి ఏ పథకం అప్లై అయినా మీకు త్వరగానే పడతాయి. రైతులకి మాత్రం త్వరగా చేయించుకోండి. నరేంద్ర మోడీ గారు ఈసారి 2021వ విడత డబ్బులు 2000 రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఈ డబ్బులు మీ ఖాతాలో రావాలంటే మీరు bank link, Aadhaar card link చేయించుకోండి. అప్పుడే మీకు మెసేజ్ అయినా వస్తుంది. చేయించుకొని వాళ్ళు ఉంటే ఇప్పుడే చేయించుకోండి. Bank link, Aadhaar card, phone number, bank book అన్నీ లింకు చేయించుకోండి. అప్పుడే మీ ఖాతాలో డబ్బులు వస్తాయి. ఏ పథకం వచ్చినా మీకు మెసేజ్ వస్తుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, పాత వాళ్ళు కూడా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా కష్టాన్ని గుర్తించండి.